మీనా బాలు చింటూని కోలుకునే వరకు తన ఇంట్లో ఉంచుకుంటామని తీసుకుని వస్తారు. అందరూ నిద్రపోతున్న సమయంలో చింటూ రోహిణి కోసం వెతుక్కుంటూ అమ్మా అమ్మా అని వాళ్ళ రూమ్ లోకి వెళ్తాడు. రోహిణి చింటూ వాయిస్ విని వెంటనే నిద్రలేచి చింటూ చింటూ అని పలకరిస్తూ ఉండగా నువ్వు మా అమ్మవే కదా అని అడుగుతూ ఉంటాడు. అవును చింటూ, నేను మీ అమ్మనే అని చింటూని హక్ చేసుకుని రోహిణి ఏడుస్తూ ఉంటుంది. అంతలో మనోజ్ నిద్రలేచి ఆ మాట విని ఏంటి నువ్వు వీడమ్మవా, వీడిని కొడుకా అని అడుగుతూ ఉండగా అంతలో అక్కడికి ప్రభావతి, బాలు, మీనా కూడా వచ్చి లైట్ ఆన్ చేసి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళు చూడటంతో రోహిణి కూడా షాక్ అవుతూ ఉండగా అంతలో ప్రభావతి ఏంటి వీడిని కొడుకా అని అడుగుతూ ఉంటుంది. బాలు కూడా ఏంటి వీడు నీ కొడుకా, ఎంత మోసం మోసం, నువ్వు వీడికి అమ్మవా అని అంటూ ఉంటాడు. ఇక అంతలో మనోజ్ నిజం చెప్పు, వీడిని కొడుకా, ఎందుకు దాచావు ఈ నిజం, నిజం చెప్పు అని రోహిణిని గదాయించి అడుగుతూ ఉంటాడు. రోహిణి షాక్ అయిపోతూ చూస్తూ ఉంటుంది.